మహోత్సవ కార్యక్రమం జరుగుతున్న ప్రధాని గారి చేతుల మీదుగా అమరావతి మౌలిక సదుపాయాల పనులకు శంకుస్థాపన గౌరవనీయులైన ప్రధాన మంత్రి గారు అమరావతి అభివృద్ధి కోసం డెబ్బై నాలుగు కీలక మౌలిక సదుపాయాల ప్రాజెక్టులకు శంకుస్థాపన చేస్తారు ఆంధ్రప్రదేశ్ శాసనసభ నిర్మాణానికి శంకుస్థాపన మీటర్ల ఎత్తులో లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఆంధ్రప్రదేశ్ శాసనసభ నిర్మించబడుతుంది ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నిర్మాణానికి శంకుస్థాపన యాభై ఐదు మీటర్ల పొడవు ఇరవై పాయింట్ మూడు రెండు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో హైకోర్టు నిర్మించబడుతుంది సచివాలయం మరియు హెచ్ఓడి టవర్ల నిర్మాణానికి శంకుస్థాపన అంతస్తుల సచివాలయం మరియు నాలుగు నలభై రెండు అంతస్తుల హెచ్ఓడి టవర్లతో పరిపాలనకు కేంద్రంగా నిర్మించబడుతుంది అమరావతి ట్రంక్ మౌలిక సదుపాయాలకు శంకుస్థాపన ముప్పై ఏడు ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులు సైకిల్ ట్రాక్లు మరియు భూగర్భ యుటిలిటీలతో మూడు వందల ఇరవై కిలోమీటర్ల ప్రపంచ స్థాయి రోడ్ల నిర్మాణం జరుగుతుంది అమరావతి వరద నివారణ పనులకు శంకుస్థాపన వరద నివారణతో పాటు నగర అవసరాలకు సున్నా పాయింట్ ఐదు మూడు టిఎంసీల నిల్వ సామర్థ్యం గల మూడు జలాశయాల నిర్మాణం అమరావతి ల్యాండ్ పూలింగ్ స్కీమ్ మౌలిక సదుపాయాలకు శంకుస్థాపన ఒకటి పాయింట్ రెండు ఎనిమిది ఒకటి కిలోమీటర్ల రోడ్లను కవర్ చేస్తూ పదమూడు జోన్లలో సమగ్ర పౌర సౌకర్యాలను అందించనుంది అమరావతి గృహ మరియు భవన ప్రాజెక్టులకు శంకుస్థాపన న్యాయమూర్తులు మంత్రులు మరియు ప్రభుత్వ ఉద్యోగులకు ఉత్తమ ప్రమాణాలతో పది ప్రాజెక్టుల నిర్మాణం జరుగుతుంది ఈరోజు అమరావతి ప్రపంచ స్థాయి రాజధానిగా నిజమైన ప్రజా రాజధానిగా మారడానికి ముందడుగు పడుతోంది అద్భుతమైన మన అమరావతి మనం గట్టిగా అందరం ఒకసారి అద్భుతంగా తెలియజేసుకుందాం

దేవేంద్రుడు ప్రతిష్ఠించిన అమరలింగేశ్వరుడు కొలువైన ధన్యభూమి దేవేరి కనకదుర్గమ్మ ఒకవైపు పానకాల నృసింహుడు మరోవైపు మధ్యలో ఉత్తర వాహిణి రమణీయ కృష్ణమ్మ శాతవాహనుల రాజధానిగా బౌద్ధుల ఆధ్యాత్మిక క్షేత్రంగా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన అమరావతి స్తూపంతో ఆచార్య నాగార్జునుడు తిరగాడిన ప్రాంతంగా విరాజిల్లింది ఆత్మ బలిదానంతో తమిళనాడు నుండి ఆంధ్ర రాష్ట్రం సాధించుకుని ఒకసారి రాజధాని లేకుండా నిలబడ్డ ఆంధ్రప్రదేశ్ మరోసారి తెలంగాణ విభజనతో రెండవసారి కూడా రాజధానిని కోల్పోయింది ఆంధ్రుల ఆకాంక్షలకు రూపమిస్తూ అన్ని ప్రాంతాలతో కనెక్టివిటీ కలిగిన ప్రాంతంగా కృష్ణానది తీరాన ఉన్న అమరావతిని ప్రజా రాజధానిగా నిర్ణయించారు రాజధాని నిర్మాణం కోసం చేయాల్సిన మొదటి అడుగు భూసేకరణ ముఖ్యమంత్రి గారి దూరదృష్టిపై నమ్మకంతో అమరావతికి చెందిన ఇరవై తొమ్మిది వేల మంది రైతులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి దేశంలోనే మొదటిసారి ముప్పై నాలుగు వేల ఎకరాల భూమిని రాజధాని నిర్మాణం కోసం అప్పగించారు దేశవ్యాప్తంగా పవిత్ర ప్రాంతాల నుండి తీసుకొచ్చిన మట్టి పుణ్య నదుల నుండి సేకరించిన నీటితో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా ముఖ్యమంత్రి చంద్రబాబు గారి విజను పునాది పడింది అనతి కాలంలోనే సచివాలయం హైకోర్టు భవనాల నిర్మాణంతో పాటు వీఐటి ఎస్ఆర్ఎం అమృత ఎయిమ్స్ ఎన్ఐడి వంటి ప్రతిష్టాత్మక సంస్థలు కొనువు తీరాయి ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన ప్రభుత్వ భవనాల నిర్మాణం మొదలుపెట్టే సమయానికి పంతొమ్మిదిలో ప్రభుత్వం మారడంతో అమరావతి భవిష్యత్తుపై చీకట్లు కమ్ముకున్నాయి రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు నాటి ప్రభుత్వం చేసిన విధ్వంసం కారణంగా వేల కోట్లతో చేపట్టిన నిర్మాణ పనులు ఆగిపోయాయి రోడ్లు దెబ్బతిన్నాయి దారి తెన్ను లేకుండా పోయింది చదును చేసిన భూమిలో మునాదుల్లో నీరు చేరి పిచ్చి మొక్కలతో పొదలతో ఐదేళ్ళ పాటు గ్రహణం వీడని సూర్యుడిలా అమరావతి మసకబారింది మూడు రాజధానుల ఆటలో రాష్ట్రానికి రాజధాని అనేదే లేక భవిష్యత్తు అంధకారమైంది ఏ ఒక్కరు రాజధాని కోసం గొంతెత్తలేని పరిస్థితి ఆంధ్రప్రదేశ్ కోసం తమ భూములిచ్చిన రైతుల త్యాగానికి అర్థం లేకుండా పోయింది మహిళలు చిన్న రైతులు ఇలా అన్ని వర్గాల ప్రజలు కోసం యుద్ధమే చేశారు అరెస్టుల్ని ఎదుర్కొన్నారు అవమానాలను తట్టుకున్నారు అన్యాయాన్ని ఎదిరించారు అమరావతి నుంచి అటు అరసవల్లి ఇటు తిరుపతి వరకు పోరుబాటు పట్టారు పోరాట యోధుల గుండె పగిలి అమరులవుతున్న వాళ్ల ధైర్యం ఇసుమంతా సడలలేదు రెండు వేల ఇరవై నాలుగు రాష్ట్ర ప్రజల దీవెనలతో ఎన్డీఏ అఖండ విజయం సాధించి అధికారంలోకి రావడంతో చీకట్లను చీల్చుకుంటూ వచ్చిన సూర్యుడిలా అమరావతి తన పేరు సార్థకం చేసుకుంటూ పునరుజ్జీవం పొందింది కేంద్ర ప్రభుత్వ సహకారంతో అమరావతి ప్రస్థానం మహోజ్వలంగా మళ్లీ మొదలైంది అంతర్జాతీయ ప్రమాణాలతో ప్రపంచంలోనే అత్యున్నత స్థాయి నగరంగా నిర్మాణానికి సన్నద్ధమవుతోంది బ్లూ గ్రీన్ కాన్సెప్ట్ తో మూడో వంతు పచ్చదనంతో పర్యావరణానికి అనుకూలంగా కాలుష్య రహితంగా నిర్మితమవుతున్న ఏకైక నగరం అమరావతి బయోడైవర్సిటీతో కూడిన అద్భుతమైన విశాలమైన పార్కులు డిస్ట్రిక్ట్ కూలింగ్ సిస్టమ్ పైప్డ్ గ్యాస్ స్ట్రోమ్ వాటర్ కేబుల్ కనెక్టివిటీ లాంటి సకల సౌకర్యాలు భూగర్భ వ్యవస్థ ద్వారా నివాసాలకు అందనుంది సైకిల్ ట్రాక్ నుంచి విశాలమైన గ్రిడ్ రహదారులతో నగరమంతా నిర్మితమవుతోంది వెంటిలేషన్ హైకోర్టు ల్యాండ్ మార్క్ ఇన్స్టిట్యూషన్స్ తో భవిష్యత్రాలకు భూమిలో స్వర్గంలా విలసిల్లనుంది ఒక స్మార్ట్ సిటీగా భావి క్వాంటమ్ వ్యాలీగా ఈ నవనగరం ఆవిష్కృతమవుతుంది అమరావతి కేవలం నగరం కాదు ఐదు కోట్ల మంది భవిష్యత్తుకు భద్రతగా నిలుస్తూ ఆర్థిక భరోసానిచ్చే స్వయం ఆధారిత కల్పవృక్షం రాష్ట్ర నలుమూలల నుంచి ఉద్యోగం ఉపాధి కోసం పుట్టచేత పట్టుకుని వచ్చే ప్రతి ఒక్కరికి అక్షయ పాత్ర కానుంది మన అమరావతి Ho Amaravati. And ladies and gentlemen, now comes the most prestigious and defining moment of today's event the laying of foundation, inauguration, and dedication of various landmark projects initiated by the Government of India. These projects represent the nation's forward march driven by innovation, inclusion, and impact. May I now request our Honorable Prime Minister. To kindly press the button and formally launch these initiatives the projects for foundation stone are setting up of a missile test range at nagayalanka for leaning of gorantala to hindupur section For leaning of Mudanur to B Kotapalli section. <clears throat> Widening of Nandayala to Karnur Kadapa border section. <clears throat> Widening of Mudiredipalle to Kadapa Nelur border section. Six lane elevated corridor in Ranusthalam town. Construction of half clover leaf and ROB at Yeramanchi and Guniyapalli villages. Rail over rail between Guntakal West Malappa Gate. PM Mall at Madurabada in Vishankapatnam. The projects for inauguration are widening of CS Puram to Malakonda section, widening of Malakonda to Singaraya section. Widening of Sita Ramapuram to Duttaluru section. Four lane ROB and subway in lieu of level crossing number 17. Widening of NH42 in Pungano town. Six laning of Renigunta Poya Naidupeta section. Four Leaning from existing East Breakwaters to Convent Junction section. Third rail line between New West Block Hut Cabin and Vijayawada stations. <laughs> Doubling of rail line between Bugganapalle, Cement Nagar, and Panayam stations. Thank you.